Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Pan India star Prabhas, sensational director Sandeep Reddy Vanga ఈ క్రేజీ కాంబోలో Spirit అనే సినిమాని అనౌన్స్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఎప్పుడో ఈ క్రేజీ మూవీ సెట్స్ పైకి రావాలి, కానీ ఇంతవరకు రాలేదు. త్వరలో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ క్రేజీ పాన్ ఇండియా మూవీలో కథానాయకిగా దీపికా పదుకొనేని తీసుకున్నారని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ మూవీ నుంచి దీపికను సందీప్ తప్పించాడనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇంతకీ దీపికాని సందీప్ తప్పించడానికి కారణం ఏంటి? Sandeep Reddy Vanga ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే డైరెక్టర్. Prabhas తనతో సినిమా చేయటానికి ఓకే చెప్పినా తన రూల్స్ మార్చుకోడు. తన కండిషన్స్ ప్రకారమే సినిమా చేయాలి అంటాడు. Prabhas కు సైతం కండిషన్స్ పెడతాడు. అలాంటిది హీరోయిన్ కండిషన్ పెడితే ఊరుకుంటాడా? ఇప్పుడు అదే జరిగిందని టాక్ వినిపిస్తుంది. మ్యాటర్ ఏంటంటే Prabhas కు జంటగా దీపిక అయితే బాగుంటుందని ఆమెను కాంటాక్ట్ చేయడం, ఫైనల్ చేయడం జరిగిందట. అయితే షూటింగ్ టైమింగ్స్, పారితోషికం, లాభాల్లో వాటా అంటూ దీపిక రోజుకో డిమాండ్ ముందు పెడుతుందట. కాల్ షీట్ అంటే సాధారణంగా 8 గంటలు ఉంటుంది. కానీ దీపిక మాత్రం 6 గంటల్లోనే షూటింగ్ ముగించాలని, అదనంగా పని చేయాలంటే మరింతగా రెమ్యునరేషన్ ఇవ్వాలని షరతులు పెడుతుందట. అంతేకాకుండా లాభాల్లో వాటా కావాలని అడగడం, తన టీం శాలరీలు కూడా నిర్మాతే భరించాలనడం సందీప్ రెడ్డికి నచ్చలేదట. ఆమె పెట్టే కండిషన్స్ నచ్చకనే ఆమె స్థానంలో మరో హీరోయిన్ ని తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాడని తెలిసింది. దీపికను తప్పించనున్నారని తెలిసినప్పటి నుంచి మృణాల్ పేరు గట్టిగా వినిపిస్తుంది. Prabhas మృణాల్ జంట చూడటానికి బాగుంటుంది. మరి ప్రచారంలో ఉన్నట్టుగా దీపికా ప్లేస్ లో మృణాల్ వస్తుందేమో చూడాలి.